అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం బీట్రూట్ క్యారెట్తో కలిపి ఒక స్వీట్ రెసిపీని రెడీ చేసుకుందామండి. ఎంతో హెల్దీ అయిన ఈ స్వీట్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్వీట్ తయారీకి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బీట్రూట్ తురుము, పావు కప్పు క్యారెట్ తురుము, పావు కప్పు కొబ్బరి తురుము, పావు కప్పు బెల్లం, 2 స్పూన్ల నువ్వులు. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నువ్వులను వేసుకుని వేయించుకోవాలి. నువ్వులు చిటపట ఆడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం ముందుగా తురుముకున్న బీట్రూట్ తురుమును, క్యారెట్ తురుమును రెండింటిని వేసుకొని రెండింటిని కలుపుతూ నేతిలో వేయించుకోవాలి. బీట్రూట్ క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు నేతిలో ఇలా బాగా వేయించుకోవాలి. బ్లడ్ తక్కువగా ఉండే పిల్లలకి ఇలా స్వీట్ చేసి పెడితే చాలా మంచిదండి. ఈ బీట్రూట్ తురుము ఇలా మగ్గుతున్నప్పుడే ఇందులోని ఒక 3 యాలకులను కూడా వేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. బీట్రూట్ క్యారెట్ తురుము బాగా మగ్గిన తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లాన్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. బీట్రూట్ అంటే ఇష్టపడిన పిల్లలకి ఇలా హెల్దీగా స్వీట్ చేసి పెడితే చాలా మంచిదండి. బెల్లంలోనే బీట్రూట్ తురుమును పూర్తిగా మగ్గించుకోవాలి. బీట్రూట్ ఇమ్యూనిటీని పెంచుతుందండి. క్యారెట్ కంటి సమస్యలకు చాలా మంచిది. బెల్లం పాకంలో బీట్రూట్ బాగా ఉడికి దగ్గర పడేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలండి. పాకం ఇలా దగ్గర పడుతున్నప్పుడు మనం ముందుగా తురుముంచుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. కొబ్బరి కూడా హెల్త్కి చాలా మంచిదండి. కొబ్బరి కూడా వేసి ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులను కూడా వేసుకుని కలుపుకోవాలి. వేసుకున్న నువ్వుల్ని స్వీట్లో కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఈ బీట్రూట్ క్యారెట్ స్వీటు ప్యాన్ separate అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఇంత హెల్దీ అయిన స్వీట్ని పిల్లలకి వీక్లీ ఒకసారి పెట్టడం వలన హెల్త్ సమస్యలు రాకుండా ఉంటాయండి. ఇందులో చిటికెడు సాల్ట్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. స్వీట్ ఐటెంలో చిటికెడు సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. బీట్రూట్ స్వీట్ని నెయ్యి రాసిన గిన్నెలోకి తీసుకోవాలి. స్వీట్ మొత్తాన్ని బాక్స్లో వేసుకున్న తర్వాత ఇందులో పిల్లలు ఇష్టపడే రీతిలో పైన కొన్ని జీడిపప్పు పలుకులను కూడా వేసుకుందామండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చితే పీసెస్ కింద కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలానే తీసుకోవచ్చు. నేను 1 అవర్ తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. హెల్దీ అండ్ టేస్టీ అయిన మన బీట్రూట్ క్యారెట్ స్వీట్ రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియజేయండి.